అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు భాద్రపద మాసపు మంగళవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథ గురించి తెలుసుకునే ముందు చాలామందికి ఎన్నో సమస్యలు ఉంటాయి. అయితే ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం దొరకక ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం. శ్రీ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా, అలాగే మన గురించి, మనం దేని గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్య గురించి చాలా ఖచ్చితమైనటువంటి పరిష్కారం అయితే తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఇలా మన సమస్యను బట్టి పూజల రూపంగా కానీ లేదంటే పరిహార రూపంగా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కారం అయితే మనకు తెలియజేస్తారు. వారి phone number double nine double six double six one seven two six. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. మంగళవారం అంటే ఆంజనేయ స్వామి వారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజని మనందరికీ తెలిసినటువంటి విషయమే కదండి. అయితే ఈరోజు స్వామివారి అనుగ్రహం కోసం స్వామివారి కథల గురించి కొన్ని తెలుసుకొని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం గంగానది ఒడ్డున బార్హస్పృత్య అనేటటువంటి ఒక గ్రామం ఉండేది. అందులో కపిలుడు అనేటటువంటి ఒక ఉత్తమమైనటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చాలా వేద వేదాంగ విధుడు. భగవంతుని నమ్మి నిష్కల్మషంగా సంసారాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అయితే ప్రతిరోజు కూడా అతను గంగా స్నానంతో పవిత్రుడవుతూ ఆ నదిలోనే స్వామివారైనటువంటి హనుమంతుల వారి షోడశాక్షరి మంత్రమైనటువంటి ఓం హ్రీం శ్రీం శ్రీ సువర్చల వల్లభ హనుమతే స్వాహ అనేటటువంటి ఈ మంత్రాన్ని కడునిష్టగా ధ్యానం చేస్తూ ఉండేవాడు. అవసరమైనటువంటి శాకాలను సంపాదించి ఇంటికి చేరేవాడు. అయితే ఆయనకు తగినటువంటి అనుకూలవతైనటువంటి భార్య దేనికి కూడా లేమికి చింతించకుండా గుట్టుగా సంసారాన్ని గడిపేది. అసంతృప్తి అనేది లేకుండా ఆ కుటుంబం ఎప్పుడూ కూడా సంతోషంగా జీవనాన్ని సాగిస్తూ ఉండేది. ఇక గంగా స్నానం, హనుమ జపంతో జీవితానికి సార్థకత్వం పొందుతున్నటువంటి ఆ కపిలుడికి ఒకరోజు సువర్చల మనోహరుడు, భక్తవత్సలుడు, రామబంటు, భక్త శిఖామణి అయినటువంటి హనుమంతుల వారు ప్రత్యక్షమవుతారు. హనుమంతుల వారు నాలుగు భుజాలతో, చంద్రకాంతితో, తెల్లని యజ్ఞోపవీతంతో, నవరత్నాలతో ఉన్నటువంటి కుండలాలతో చక్కగా చూడడానికి స్వామివారు గంధమాదన సుషేణమైండ ద్విధులతో సహా ప్రత్యక్షమవుతాడు అక్కడ. ఇక స్వామివారిని చూసినటువంటి ఆ ఆనందం కపిలుడు ఎన్నో దివ్య స్తోత్రాలు చేసి పులకితుడవుతాడు. ఆనందంతో అతనికి మాటలు కూడా నోటి నుండి రాదు. అలా కొంతసేపటికి ఆ ఆశ్చర్యం నుండి తేరుకుంటాడు కపిలుడు. తేరుకొని, స్వామి హనుమ, నిన్ను చూసి నా జన్మ ధన్యమైంది స్వామి. ఇక నాకు నా గృహం మీద ఎలాంటి విచారం కూడా లేదు. నేను భక్తితో సమర్పించేటటువంటి ఈ యొక్క ఫలపుష్పాలను స్వీకరించు అంటూ ఒక గొప్ప స్తోత్రం చేస్తాడు కపిలుడు.
ఆ స్తోత్రానికి అర్థం ఏమిటంటే, సూర్యదేవుని పుత్రిక సువర్చల నీ భార్య, నువ్వు కట్టింది బంగారు బట్టలు, కుండలాలు రత్నమాణిక్యాలతో విరాజిల్లుతూ ఉన్నాయి. మెడలో తెల్లని ముత్యాల హారంతో సుగ్రీవుడు, అంగదుడు, గంధమాదనుడు ఇలా మొదలైనటువంటి హేమాహేమీలన్నీ కూడా నేనెప్పుడూ కూడా కొలుస్తూ ఉంటారు. నువ్వు సంపూర్ణ కాముడివి, నేను నీకేమిచ్చి సంతృప్తి చెందించను అని స్తోత్రం చేస్తాడు. ఆ స్తోత్రాన్నంతా ఆలకించినటువంటి ఆంజనేయుడు కపిలుడికి రాగాలు ఏమీ లేవని, కేవలం మోక్షం మాత్రమే అతనికి ఉన్నటువంటి అభిలాష అని తెలుసుకుంటాడు. ఇక కపిలుడు హనుమతో అతని వెంట ఉన్నటువంటి పరివారం గురించి, వారి వివరాల గురించి తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తాడు. అందుకు అనుగ్రహించినటువంటి హనుమ పర్వతం వలె శరీరం ఉన్నవాడు గంధమాదనుడని, గైరికాది ధాతువులతో బంగారు అరటి తోటలతో ఎప్పుడూ కూడా శోభిస్తూ ఉంటాడని, మిగిలిన వారందరూ కూడా మహామహులేనని, వారందరూ కూడా తనకు ఇరువైపులా ఉండేటటువంటి పార్షాదులేనని, వారు జాంబవతుడు, వినతుడు, నీలుడు, పనసుడు, సుషేనుడు, అలాగే మైందుడు, ద్విదుడు అంటూ వివరిస్తాడు. వారందరూ కూడా మహాబలాద్యులు, కార్యదక్షులు అని చెబుతాడు. ఇక కపిలుణ్ణి ఆప్యాయంగా పిలుస్తూ, కపిలా, రోజు నువ్వు నాకు అభిషేకం చేస్తావు కదా, ఆ అభిషేకం ధూపదీప నైవేద్యాలు ఇలా అన్నీ కూడా సమర్పిస్తూ ఉంటావు. నువ్వు చేసినటువంటి అభిషేక జలం ఉంది చూడు, అదంతా కూడా ఒక ఏరుగా మారింది తెలుసా? దానికి వాలసాగరం అనేటటువంటి పేరు పెట్టాను. అందులో ఎవరైతే స్నానం చేస్తారో వారు అతి పవిత్రులవుతారు. వారికి ఉన్నటువంటి కోరికలన్నీ తీరుతాయి. ముందుగా నా భక్తులైనటువంటి వీరిని పూజించి ఆ తరువాతే నన్ను పూజించాలి. నా భక్తులకు అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్లే. నా అవతారాలు, రూపాలు వేల కొద్ది ఉన్నాయి. ఎవరు ఏ భావంతో ఏ రూపాన్ని ధ్యానించి పూజిస్తారో వారికి ఆ రూపంతో నేను అనుగ్రహిస్తానంటూ ఆశీర్వదించి హనుమంతుడు తన యొక్క పరివారంతో సహా అక్కడి నుండి అదృశ్యమవుతాడు. ఇక ఈ కపిలుడు మారుతిని పదే పదే ధ్యానిస్తూ నిత్య పూజ పూర్తి చేసుకొని ఆ ఆనందంతో ఇంటికి ఎలాంటి ఏ రకమైనటువంటి కూరగాయలను కూడా తీసుకుని వెళ్లకుండా చేరుకుంటాడు. జరిగినటువంటి విషయం అంతా కూడా భార్యకు పూసగుచ్చినట్లుగా తెలియజేస్తాడు. ఆమె కూడా చాలా సంతోషించి స్వామివారి దర్శనం లభిస్తే ఇక మనకి ఏ లోటు ఉండదులే అని చెప్పి ఏమీ తీసుకురాలేకపోయినందుకు బాధపడవద్దులే అని చెప్పి అతన్ని ఊరడిస్తుంది. అయినప్పటికీ పిల్లల ఆకలి చూసి, వారికి బట్టలు లేకపోవడం చూసి మనసులో కాస్త బాధపడుతుంది. ఆ బాధను బయటకు చెబుతుంది. స్వామి, మీరు నిత్యం కూడా స్నాన సంధ్యాదులు విధి తప్పకుండా చక్కగా చేస్తుంటారు కదా, అలాగే వేదశాస్త్రాలన్నీ కూడా గొప్పగా చదివారు. అంత మాత్రం చేత మన ఆకలి అయితే తీరదు కదా. మన తండ్రికి అంటే మా తండ్రికి మీ అసమర్థత గురించి తెలియక నన్ను మీకు ఇచ్చి వివాహం చేశాడు. మన పిల్లలకు కానీ నాకు కానీ సరైనటువంటి బట్టలున్నాయా? లేవు. చిరిగిన వాటితో కాలక్షేపం చేస్తున్నాం. అడవిలో దొరికేటటువంటి కందమూలాలను మనకి ఇంతవరకు ఆహారంగా స్వీకరిస్తున్నాం. మన దరిద్రాన్ని తీర్చలేనటువంటి ఆ ఆంజనేయుడి భజన అవసరమా? జీవితం అంతా కూడా ఆ ఆంజనేయుడి భజనతో గడిపేశారు. ఫలితం ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఎక్కితే ముందుకు నడవనటువంటి గుర్రాన్ని ఎవరైనా కూడా విడిచిపెట్టేస్తారు. మరి మీరేంటి ఇంకా ఆ హనుమనే పట్టుకుని పాకులాడుతూ ఉన్నారు? వదిలిపెట్టి ఇంకా ఏ దైవాన్నైనా ఆశ్రయించకూడదా అంటూ అతి నిష్ఠూరంగా అంటుంది. ఆ మాటలు భరించలేక భగవంతుని దూషించడం పాపం అంటూ హితవు చెప్పి అతను లోపలికి వెళ్ళిపోతాడు. అంతలో హనుమంతుడు ప్రత్యక్షమవుతాడు. జరిగిందంతా కూడా కపిలుడి ద్వారా వింటాడు. విచారించవద్దంటూ ధైర్యం చెబుతాడు. అతని భక్తికి సంతోషించానని చెప్పి దరిద్రం పోవడానికి ఒక మార్గం చెబుతాడు. వాళ్ళ ఇంటి వెనుక ఉన్నటువంటి రేగు చెట్లు మొదట్లో ధనరాశి ఉందని దానిని తెచ్చుకొని చక్కగా అనుభవించమంటూ భార్యతో చెప్పమని చెప్పి అదృశ్యమవుతాడు మారుతి. అయితే కపిలుడు ఆ విషయం అంతా కూడా భార్యకు చెబుతాడు. ఆమె అస్సలు నమ్మదు, మోసం అని చెబుతుంది. నిజంగా మన మీద మీ ఆంజనేయుడికి అంత అనుగ్రహమే ఉంటే స్వయాన ఆయనే ఆ ధనాన్ని తీసుకుని వచ్చి మనకి ఇచ్చేవాడు కదా అంటూ విసుక్కుంటుంది. అతని మనసు ఇంకా తీవ్రంగా క్షోభిస్తుంది. ఇక ఆ రాత్రి కపిలుడి భార్య నిద్రించినటువంటి సమయంలో హనుమ రేగు చెట్టు కింద ఉన్నటువంటి ధనరాశులతో ఉన్నటువంటి పెట్టెను బయటకు తీసి దానిని తన శిరస్సు మీద ఉంచమంటూ కపిలుడికి చెబుతాడు. అప్పుడు కపిలుడు భయకంపితుడై అంత బరువుతో ఉన్నటువంటి పెట్టెను నేను నీ శిరస్సు మీద నేను పెట్టలేను స్వామి అంటూ ఏడుస్తాడు. క్షమించమంటూ ప్రార్థిస్తాడు. కపిలుని యొక్క నిష్కల్మషమైనటువంటి భక్తికి చాలా సంతోషించి ఆ పెట్టెను తానే స్వయంగా నెత్తిపైకెత్తుకొని నిద్రపోతూ ఉన్నటువంటి కపిలుడి భార్య దగ్గర ఉంచుతాడు. ఆప్యాయంగా కపిలుని దగ్గరకు తీసుకొని కౌగిలించుకుంటాడు. నీకిక ముక్తికి తగినటువంటి యోగ్యతను ఇస్తున్నాను కపిల, ఇదే నీకు నేను ఇచ్చేటటువంటి చివరి ధనం అని చెప్పి అదృశ్యమవుతాడు. ఇక మర్నాడు ఉదయం కపిలుడి భార్య నిద్రలేచి తన ముందు ఉన్నటువంటి అనంత ద్రవ్యరాశితో ఉన్నటువంటి ఆ పెట్టెను చూసి ఆశ్చర్యపోతుంది. ఎంతో దుఃఖిస్తుంది. తనను క్షమించమంటూ భర్త కాళ్ళ మీద పడుతుంది. దైవాపచారానికి మన్నించమంటూ హనుమను ప్రార్థిస్తుంది. ఆ విధంగా హనుమ ఇచ్చినటువంటి ధనంతో దరిద్రం నుండి ముక్తుడై హాయిగా ఆనందంగా భార్యాపిల్లలతో సుఖాలను అనుభవిస్తాడు కపిలుడు. అందరి కోరికలను తీర్చాడు. పిల్లల వివాహాలు చేస్తాడు. ఇన్ని చేస్తున్నా కూడా అతని మనసంతా కూడా నువ్వే అన్నట్టుగా అతను ఎప్పుడూ కూడా హనుమ చరణాలనే ఆశ్రయించి ఎప్పుడూ కూడా ఆ స్వామి నామస్మరణ చేసుకుంటూ చివరికి సాయుధ్యం పొందాడు. నమ్మిన వారికి నమ్మినంత సహాయం ఇచ్చేవాడే రామదూత అయినటువంటి ఆంజనేయుడు.
విన్నారు కదండి, స్వామివారికి తన భక్తులపై ఉన్నటువంటి అపారమైనటువంటి ప్రేమ, భక్తి. హనుమంతుని తోకకు వేలాడేటటువంటి గంట గురించి ఇప్పుడు మనం ఒక ఆసక్తికరమైనటువంటి కథ గురించి తెలుసుకుందాం. రామభక్తుడు, భయనివారకుడు, అభయప్రదాయకుడు అయినటువంటి హనుమంతుని విగ్రహం లేనటువంటి ఊరు అసలు ఎక్కడా కూడా ఉండదు. గదను పట్టుకున్నటువంటి వీరాంజనేయుడుగా, చేతులు జోడించి ఉన్నటువంటి దాసాంజనేయునిగా, అభయముద్రతో అభయాంజనేయుడిగా, రామనామ స్మరణాసక్తుడైనటువంటి ప్రసన్నాంజనేయుడిగా, లక్ష్మణ ప్రాణదాయకుడైనటువంటి సంజీవనాగిరిధారిగా వివిధ రూపాలలో స్వామివారు దర్శనమిస్తారు. అయితే మరి వీటన్నిటికంటే కూడా విశిష్టమైనటువంటి రూపం తోకలో గంటను ధరించినటువంటి హనుమ రూపమని కొంతమంది పెద్దలు చెబుతారు. హనుమంతుని తోకలో ఉండేటటువంటి గంట వెనుక ఉన్నటువంటి ఆసక్తికరమైనటువంటి పురాణ కథ గురించి ఇప్పుడు ఎవరైతే తెలుసుకుంటారో వారందరికీ కూడా కొండంత పుణ్యమే, సముద్రమంత ఆనందమే. రండి మరి హనుమంతుని యొక్క వాలగంట కథ గురించి తెలుసుకుందాం. అది శ్రీరామ వనవాస ఘట్టం. తండ్రి దశరథుడు పినతల్లి కైకకు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా తమ్ముడు భరతుని పట్టాభిషేకం కోసం అడవులకు వస్తాడు శ్రీరాముడు. తోడుగా సీతమ్మ తల్లి, నీడగా లక్ష్మణుడు. మునుల దర్శనాలతో, ఋషిపుంగవుల యొక్క దివ్యోపదేశాలతో పచ్చపచ్చని పరిసరాల్లో సాగుతూ ఉన్నటువంటి ఆ వనవాసంలో అనుకోనటువంటి ఒక ఘటన, అదే సీతమ్మ తల్లి అపహరణ. ప్రాణప్రదురాలైనటువంటి భార్యను వెతుకుతూ బయలుదేరినటువంటి శ్రీరామయ్యకు వానరులైనటువంటి సుగ్రీవుడు హనుమంతునితో స్నేహం కుదురుతుంది. వానర రాజుగా అన్నస్థానంలో కూర్చున్నటువంటి సుగ్రీవుడు సీతమ్మ తల్లి జాడ కనిపెట్టడానికి నలుదిక్కులకు వానరులను పంపిస్తాడు. రావణ లంకలో ఉన్నటువంటి అమ్మ జాడను హనుమన్న కనిపెడతాడు. యుద్ధం తప్ప వేరే మార్గం లేదని నిర్ణయించినటువంటి శ్రీరాముడు కపి సైన్యాన్ని భల్లూక పటాలంతో జతకూరుస్తాడు. ఇద్దరు మానవుల కోసం యుద్ధానికి సిద్ధపడతాయి కోతులు, ఎలుగుబంట్లు. ఇక యుద్ధమంటే విహారయాత్ర కాదు కదా, హోరాహోరీ పోరాటంలో నెగ్గేదెవరో నేల కూలేదెవరో ఎవరికి తెలుసు, ఒక్క భగవంతుడికి తప్ప. ఇక రాక్షసులతో రణానికి తరలి వెళుతూ ఉన్నటువంటి తమ వాళ్ళందరినీ కూడా కడసారిగా కన్నుల నిండగా చూసుకుంటూ ఉంటాయి ఆ వానర కుటుంబాలు. ఒకవైపేమో స్వామి కార్యం, మరొక వైపేమో పేగుబంధం. ఈ రెండింటికి నడుమ జరుగుతున్నటువంటి ఘర్షణలో స్వామి కార్యానికే పూనుకుంటారు వానర వీరులు. కన్నీళ్లు కారుతున్న విజయోస్తు దిగ్విజయోస్తు అని అంటుంటారు కుటుంబ సభ్యులు. ఆ దృశ్యాన్నంతా చూసినటువంటి శ్రీరాముడు కరిగిపోతాడు. తన కన్నుల్లో ఉన్నటువంటి చెమ్మను కనిపించనివ్వకుండా జాగ్రత్త పడతాడు. తుది వీడ్కోలు ముగుస్తాయి. సై ఇక సైన్యమంతా కూడా సర్వసన్నద్ధంగా ఉంటుంది. అప్పుడు లేస్తాడు శ్రీరాముడు. ఓ వానరులారా, ప్రాణాస్పదులైనటువంటి మీ బిడ్డలను, భర్తలను, సోదరులను, బంధువులను అందరినీ కూడా నా కోసం, కేవలం నా స్వార్థం కోసం ఈ జరగబోయేటటువంటి యుద్ధానికి మిమ్మల్ని మీరు పంపిస్తూ జేజేలు పలుకుతూ నన్ను ఎంతో కూడా ఆనందానికి గురి చేసేలా చేస్తున్నారు. మీ నిస్వార్థతకు నా యొక్క నమోవాకాలు. నేను అరుణుణ్ణి, ఎవరి రుణాన్ని కూడా ఉంచుకోకూడదన్నటువంటి వ్రతం కలిగిన వాణ్ణి. కాబట్టి ఇదే నా వాగ్దానం, వినండి. యుద్ధానికి ఎంతమందినైతే నేను తీసుకుని వెళ్తున్నానో అంతమందితోనే మరలా తిరిగి వెనక్కు వస్తాను అని చెబుతాడు. ఇక జనన మరణాల చక్రాన్ని ఛేదించగలిగేటటువంటి ఏకైక శక్తి చక్రధారి శక్తి చక్రధారి ఆ చక్రధారే నేడు కోదండధారి అయి వాగ్దానం చేశాడు. ఇక శ్రీరాముడు అన్నటువంటి మాట ఎప్పటికీ కూడా పొల్లుపోదు కాబట్టి తమ వారు తప్పకుండా తిరిగి వస్తాలే అనేటటువంటి ఆనందంతో జయఘోషణ చేస్తుంది ఆ వానర జాతి. ఇక రామసేవ కోసం కదిలినటువంటి కపి సైన్యంలో సుగ్రీవుడు, ఆంజనేయుడు, అంగదుడు వంటి మహోన్నతమైనటువంటి కాయలతో పాటు సింగిలీకలు అనేటటువంటి పొట్టి పొట్టి మరగుజ్జు కోతులు కూడా ఉంటాయి. ఈ సింగిలీక కోతులు కేవలం ఒక్క అడుగు ఎత్తు మాత్రమే ఉంటాయి. వాటికి ఎలాంటి ఆయుధాలు ఉండవు. పదునైనటువంటి పళ్ళు, వాడి అయినటువంటి గోళ్ళు, అవే వాటి ఆయుధాలు. కొన్ని వందల సింగిలీకల గుంపులు గుంపు గుంపుగా కలిసి ఒక శత్రువుపై దాడి చేస్తాయి. పళ్లతో కొరికి గోళ్లతో రక్కి చంపుతాయి. అదే వాటి చేసే వాయి చేసేటటువంటి యుద్ధతంత్రం. ఇక రామరావణ యుద్ధం ఘోరంగా సాగుతూ ఉంటుంది. రామలక్ష్మణుల బాణదాటికి, కపివీరుల ప్రతాపానికి ఎందరో రాక్షస వీరులందరూ కూడా రాలిపోతూ ఉంటారు. ఇక రావణాసురుని కుమారులు కూడా ఎందరో ప్రాణాలు పోగొట్టుకుంటారు. ఇక మిగిలింది ఇద్దరే, రావణుడు, కుంభకర్ణుడు. హాయిగా నిద్రపోతున్నటువంటి కుంభకర్ణుడు అన్న కోసం యుద్ధరంగానికి వస్తాడు. కుంభకర్ణుడు మహాకాయుడు, మనందరికీ తెలిసిన విషయమే. అయితే నేలపై నిలబడితే తల ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. అంతటి భారీ దేహం అతంది. విశాలమైనటువంటి ఎత్తైనటువంటి మహారథంలో కూర్చొని యుద్ధానికి వస్తాడు. ఆ రథం పైభాగంలో ఉన్నటువంటి గొడుగుకు చిన్ని చిన్ని గంటలు కట్టుంటాయి. అవి గలగలా శబ్దం చేస్తూ ఉండగా వికటాట్టహాసంతో ఆ వానరులపై విరుచుకుపడతాడు కుంభకర్ణుడు. ఘోరమైనటువంటి పోరు తర్వాత రామబాణం దెబ్బకు నేలకూలుతాడు. రథం నుండి కిందకు పడుతున్నటువంటి సమయంలో కుంభకర్ణుడి చేయి తగిలి ఒక గంట కింద పడుతుంది. ఆ సమయంలో కింద యుద్ధరంగంలో వెయ్యి మంది సింగిలేక కోతులు గుంపుగా వెళుతూ ఉంటాయి. ఇక కుంభకర్ణుని రథం నుండి తెగినటువంటి గంట వేగంగా వచ్చి నేరుగా ఆ సింగిలేక కోతులపైన పడుతుంది. గంటదేమో భారీ ఆకారం, కోతులేమో మరుగుజ్జులు. ఇంకేముంది, ఆ వెయ్యి కోతులు గంట కింద కూడా ఇరుక్కుపోతాయి. ఉన్నట్టుండి చీకటి కమ్ముకుంటుంది. ఏ చప్పుడు వినపడకుండా పోతుంది. అంతే, ఆ బుల్లి కోతులకు విపరీతమైనటువంటి భయం పట్టుకుంటుంది. అలా కొద్దిసేపు గడిచాక ఎవరూ కూడా తమ కోసం రాకపోవడంతో ఒక్కొక్క కోతి ఒక్కొక్క విధంగా మాట్లాడుకోవడం ప్రారంభిస్తుంది. మనల్ని కాపాడటానికి ఎవరూ రాలేదు, చచ్చిపోతామేమో అని ఒక కోతి అంటుంది.
లేదు లేదు, మనం తప్పు చేశామని మరికో మరొక కోతి అంటుంది. అవును, రాజు మంత్రి ఇద్దరూ కూడా మూర్ఖులే, వాళ్ళని నమ్మి మనం మోసపోయామని ఇంకొక కోతి అంటుంది. అసలు ఆ రాముడెవరు? అతనికి మనకి సంబంధం ఏమిటి? అయినా సరే పోని వచ్చాం కదా, కనీసం మన గురించి ఏమైనా పట్టించుకున్నాడా? మోసగాడు, నమ్మక ద్రోహి అంటూ మరొక కోతి అంటుంది. అవునవును అనుకుంటూ అలా ఒక్కొక్క కోతి ఒక్కొక్క రకంగా మాట్లాడుకుంటూ ఉంటాయి. అప్పుడు వాటిలో ఒక ముసలి కోతి ముందుకొచ్చి, అనవసరంగా ఎందుకలా ఆడిపోసుకోవడం, దానివలన ఎలాంటి ప్రయోజనం లేదు, కాస్త సహనంతో ఉందాం, రామనామ స్మరణ చేద్దామని చెబుతుంది. ఆ మాటలకు మిగతా కోతులన్నీ కూడా కిచకిచానవుతాయి, అవహేళన చేస్తాయి. అయినా సరే ఆ పెద్ద కోతి కళ్ళు మూసుకొని రామతారక మంత్రాన్ని జపించడం మొదలు పెడుతుంది. అలా ఇంకొంతసేపు గడిచాక తిట్టి తిట్టి అలసిపోయినటువంటి కొన్ని కోతులు ఆ పెద్ద కోతితో చేరి రామనామాన్ని చేయడం ప్రారంభిస్తాయి. అలా అలా కొద్ది కాలంలోనే ఆ కోతులన్నీ కూడా రామనామ సంకీర్తనలో మునిగిపోయి ఉంటాయి. ఆలోపు గంట బయట ఏం జరిగిందో చూద్దాం. రాముడు రావణుని సంహరించేస్తాడు, సీతమ్మ తల్లిని చేపడతాడు, విభీషణుడికి పట్టాభిషేకం చేస్తాడు. ఇక అయోధ్యకు బయలుదేరాలి. అప్పుడు సుగ్రీవుని పిలిచి తన వాగ్దానాన్ని గుర్తు చేశాడు. కపి సైన్యాన్నంతా లెక్కించి రమ్మని చెబుతాడు. లెక్కలు వేసిన సుగ్రీవుడు రాముడి దగ్గరకు వచ్చి ఒక వెయ్యి కోతులు తక్కువగా ఉన్నాయి రామా అని చెబుతాడు. మరలా లెక్క వేయమని చెబుతాడు శ్రీరాముడు. మరలా వెయ్యి తక్కువగా ఉందని చెబుతాడు సుగ్రీవుడు. అప్పుడు సాక్షాత్తు శ్రీరామచంద్రుడే బయలుదేరతాడు. ముందు హనుమ దారి చేస్తూ ఉండగా యుద్ధరంగంలోకి వస్తాడు శ్రీరాముడు. ఎటు చూసినా కూడా రాక్షసుల శవాలు, విరిగినటువంటి రథాలు, కత్తులు, పగిలినటువంటి డాళ్లు, వాటన్నిటి మధ్య ఎక్కడైనా కానీ వానరులు పడి ఉన్నారేమో స్వయంగా వెతుకుతూ ఉంటాడు శ్రీరాముడు. అంతలో స్వామివారి దృష్టి ఒక గంటపై పడుతుంది. హనుమా అని పిలుస్తాడు. ఇక పవనసుతునికి తన స్వామి అంతరంగం ఏమిటో ఇట్టే అర్థమైపోతుంది. వెంటనే విపరీతంగా తోకను పెంచేసి ఆ గంటను పైకి లేపుతాడు. అక్కడ ఆ గంట కింద పెదవులపై రామనామం తాండవిస్తూ ఉండగా మూసినటువంటి కళ్ళతో, రామభక్తితో వికసించినటువంటి మనసులతో ఆ కూర్చొని ఉన్నటువంటి కోతులుంటాయి. సుగ్రీవుడు చకచకా లెక్కేస్తాడు. సరిగ్గా వెయ్యి సింగిలీక కోతులు, లెక్క సరిపోతుంది. చుట్టూ ఉన్నటువంటి వానర సైన్యం ఒక్క పెట్టున జయ జయ రామ, జయ జయ రఘురామ అంటూ జయఘోషం చేస్తుంది. అప్పటి వరకు చీమ చిటుక్కుమన్న శబ్దం కూడా విననటువంటి ఆ మరగుజ్జు కోతులు అపారమైనటువంటి పారావార గణఘోర తరంగ ఘోషలా వినపడినటువంటి ఆ యొక్క జయ జయధ్వానాలకు ఉలిక్కిపడతాయి. చటుక్కున కళ్ళు తెరుస్తాయి. చీకటికే అలవాటు పడిపోయినటువంటి కళ్ళతో దగదగా మెరుస్తున్నటువంటి సూర్యకాంతిని చూడలేక కళ్లకు చేతులను అడ్డుపెట్టుకుని నెమ్మదిగా చూస్తుంటాయి. అదిగో ఎదురుగా ఆజానుబాహుడు, అరవింద దళయతాక్షుడు, నిశాచర వినాశకరుడు, భక్తకోటికి సీతకరుడైనటువంటి శ్రీరామచంద్రుడు నిలబడి ఉంటాడు. అంతే, సింగళీక కోతులకు దిగ్భ్రమ కలుగుతుంది. దిక్కులు తోచలేదు. ఏం చేయాలనేటటువంటి ఆలోచన రాదు. వానర సైన్యం మరొక్క మారు జయఘోషం చేస్తుంది, జై శ్రీరామ అని అంటూ. అప్పుడు తెలుస్తుంది ఏం చేయాలో. వెంటనే రామ పాదార విందాలపై పడతాయి ఆ బుల్లికోతులన్నీ కూడా. రాముడు మోసగాడు అన్నటువంటి ఆ కోతిని, హనుమంతుడు బుద్ధిహీనుడు అన్నటువంటి ఆ కోతిని తాకాయి రామస్వామి వారి హస్తాలు. ఎవరి వీక్షణం భవసాగరాన్ని తారణం చేయిస్తుందో అటువంటి రామవీక్షణం తారక మంత్రమే త్రోవ అనేటటువంటి ఆ పండు కోతిపై ప్రసరిస్తాయి. అలా సింగళీక కోతుల జన్మలన్నీ కూడా ధన్యమవుతాయి. ఇప్పుడు శ్రీరాముడి యొక్క దృష్టి హనుమ వైపుకు మలుతుంది. సుందరే సుందర కపి, ముద్దైన కోతికి తోకకు ముచ్చటైనటువంటి గంట అని ముగ్ధ మనోహరుడైనటువంటి ఆ శ్రీరాముడు హనుమంతుణ్ణి, హనుమ, రాముడు మాట తప్పడనడానికి ఉదాహరణగా నిలిచేటటువంటి ఈ యొక్క సింగిలీక కోతుల కథకు గుర్తుగా తోకతో గంటను కలిగినటువంటి నీ రూపాన్ని ఎవరైతే చేతులారా అర్చిస్తారో, మనసారా ప్రార్థిస్తారో, ఎవరైతే ఈ కథ గురించి తెలుసుకొని వింటారో వారందరికీ కూడా నా అనుగ్రహం రెండింతలుగా లభిస్తుందంటూ వరమిస్తాడు. ఇక వాలంలో గంటను కలిగినటువంటి ఆ వానర శ్రేష్ఠుని దర్శించేటప్పుడు, పూజించేటప్పుడు తప్పకుండా ఈ సింగిలీక కథను గుర్తు చేసుకోవాలట. సింగిలీక వరద శ్రీరామచంద్ర అని ప్రార్థించాలి. జయ జయ ఆంజనేయ, జయ జయ శ్రీరామ, శ్రీరామ జయ జయ రామ, జయ జయ శ్రీరామ అనుకుంటూ ఆ స్వామివారు చేసినటువంటి లీలా వినోదం గురించి ఈ కథ ద్వారా విన్నాం కదండి. మరొక చక్కని వివరణతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.